మాజీ శాసన సభాపతి, సీనియర్ శాసనసభ్యుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి భారాసకు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు. పోచారం నివాసానికి వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా పెద్దలుగా పోచారం అండగా నిలబడాలని కోరిన సీఎం ఆయనకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు. రైతు సంక్షేమం కోసం రేవంత్ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు పోచారం తెలిపారు.
భారాస నుంచి పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు హస్తంకూటికి చేరుతారన్న ప్రచారం నేపథ్యంలో ఆ పార్టీ సీనియర్ నేత బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటితో పాటు మరికొందరు నేతలు హైదరాబాద్లోని పోచారం నివాసానికి వెళ్లగా వారికి శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డి శాలువా కప్పి సీఎంను ఇంట్లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విధానాలు, పార్టీలో చేరికల అంశంపై చర్చించారు. అనంతరం పోచారంతో పాటు ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డికి కాంగ్రెస్ కండువా కప్పిన సీఎం ఇద్దరిని పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసమే పోచారం కాంగ్రెస్లో చేరారని, ఆయన సలహాలు, సూచనలతో ముందుకెళ్తామని ముఖ్యమంత్రి తెలిపారు. భవిష్యత్తులో పోచారం శ్రీనివాసరెడ్డికి సముచిత గౌరవమిస్తామని చెప్పారు. నిజామాబాద్ జిల్లాలో అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు ఆయన సహకారం తీసుకుంటామన్నారు.
రేపు భవిష్యత్తులో ఒక పక్కన సీనియర్ నాయకులు అందరితో పాటు సమానంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారికి సముచితమైన గౌరవం, మర్యాద, వారిచ్చే సూచనలు, సలహాలు ఈ ప్రభుత్వం పాటిస్తుంది. రైతుల పక్షాన ఈ రోజు మేము చేయబోయే కార్యక్రమాలలో వారు అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి రైతుల సంక్షేమం కోసం, బాన్సువాడ శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి కోసం మొదటి నుంచి వారికి అండగా నిలబడ్డ నిజామాబాద్ జిల్లాలో అసంపూర్తిగా ఉన్న సాగునీటి ప్రాజెక్టులు గాని, అభివృద్ధి కార్యక్రమాలను గాని పూర్తి చేయడానికి వారు ముందుకు వచ్చి మాకు సహకరించినందుకు ముఖ్యమంత్రిగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారి అనుభవాన్ని మా ప్రభుత్వం ఎప్పుడు వినియోగించుకుంటుంది. వారి సూచనల మేరకు రైతులకు ఎంత మేలు చేయగలమో పూర్తి స్థాయిలో చేయాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నాము.
రాష్ట్రం కోసం రేవంత్ సర్కార్ చిత్తశుద్ధితో పనిచేస్తోందని, ఆరు నెలల పాలనకు తాను ఆకర్షితుడైనట్లు పోచారం చెప్పారు. రైతుల సంక్షేమం కోసమే తాను కాంగ్రెస్లో చేరుతున్నానని, రేవంత్ రెడ్డి నాయకత్వంలో అన్నదాతల కోసం మరింత కష్టపడి పనిచేస్తామని చెప్పారు.
గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా నేను చూస్తా ఉన్నాను. వారిని అందుకే ఈ రోజు నేను స్వాగతించాను మా ఇంటికి. వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు రైతు పక్షపాతిగా, రైతు సంక్షేమం కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల ప్రగతి కోసం వారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి కాబట్టి, వ్యవసాయంలో ఉన్నటువంటి కష్ట సుఖాలు తెలుసు కాబట్టి, రైతాంగానికి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అండగా ఉండాలని, అండగా ఉండి రైతు సంక్షేమాన్ని కోరుకోవాలని, రైతులు బాగుపడాలని, రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం. ఈ ప్రభుత్వం గత ఆరు మాసాలుగా చూస్తా ఉన్నాం, అబ్జర్వ్ చేస్తా ఉన్నాం, చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నారు. కొత్త కొత్త ప్రభుత్వం, కొత్త కొత్త సమస్యలు వస్తాయి, వాటిని అధిగమించి చిన్న వయసులోనే ధైర్యంతో ముందుకెళ్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వారిని నేను మెచ్చుకుంటా ఉన్నాను, అభినందిస్తా ఉన్నాను, వాళ్ళ కేబినెట్ కూడా అభినందిస్తా ఉన్నాను. కాబట్టి మంచి ఆలోచనతో వారు వచ్చారు. యువకులు వారిని మనం మంచి విధంగా సమర్థించినట్టయితే రాష్ట్రం బాగుపడుతుంది. వారికి ఓపిక ఉంది, వయసు ఉంది, ఇంకా ఇరవై ఏళ్ళు రాష్ట్రానికి నాయకత్వం వహించేటువంటి ఓపిక వారికి ఉంది. అటువంటి వారిని మనం ప్రోత్సహించాలి. మాకేం అవసరం లేదు, మా వయసు అయిపోయింది, మేము ఇంకా పదవుల కోసం దానికోసం దీనికోసం కాదు. పనిచేసేటువంటి నాయకులను మనం సమర్థించాలి గట్టిగా మనస్ఫూర్తిగా ఉద్దేశంతో వారి వెంబడి ఈ రోజు రావటానికి సిద్ధపడ్డాను.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో కాంగ్రెస్కు నాయకత్వలేమి ఉన్నట్లు భావిస్తున్న ఆ పార్టీ నాయకత్వం పోచారం చేరికతో బలం పెరుగుతోందని భావిస్తోంది.